Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం సాంస్క్రిట్, సంస్కృత భాష. ఈ సంస్కృత భాష పట్ల తమిళనాడు ప్రభుత్వం ఎంకే స్టాలిన్ కూడా తమ యొక్క భాష యొక్క ఉనికి గురించి కూడా మాట్లాడారు ఇదివరకు ఒక ఆరు నెలలు సుమారు క్రితం. ఆ భాష యొక్క అన అనగా తమిళ్ ఆరిజిన్స్ ఉన్నటువంటి భాషను కంప్లీట్గా డెసిఫర్ చేసినటువంటి వాళ్లకు కోటి రూపాయలు నజరానాగా ఇవ్వనున్నట్లు అందుకు సంబంధించినటువంటి అక్కడ ఇన్స్టిట్యూట్ కూడా ఒకటి పనిచేస్తున్నది. కానీ ఇవాటి పేపర్ సాక్షి పేపర్లో దైవ భాష అనేటువంటి టైటిల్తో ఒక చిన్న లైన్, డేవిడ్ ఫ్రాలే వేదాచార్యుడైన ఈ వేదాచార్యుడు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి భారతదేశానికి సంబంధించినటువంటి వేదాలు కానీ హిందూ మతానికి సంబంధించినటువంటి ఆరిజిన్స్, ఆ యొక్క హిందూ శాస్త్రాలు, మతాలు, అందుకు సంబంధించినటువంటి వేదాల మీద కూడా ఈ డేవిడ్ ఫ్రాలీకి మంచి పట్టు ఉంది. అతను కూడా భారతదేశంలో ఉన్నటువంటి వేద పండితులతో కూడా ఇక్కడ చర్చల్లో పాల్గొని కొన్ని ఫైండింగ్స్ కూడా గత ఇరవై సంవత్సరాల నుండి ఇస్తున్నాడు. ఇతన్ని వామదేవ శాస్త్రి కూడా అంటారు. ఒకసారి చూడండి, దైవ భాష సంస్కృతం అనేది కేవలం మరో మానవ భాష కాదు, అది గొప్ప ఋషులు యోగుల మాంత్రిక భాష. అది మన అత్యున్నత చేతనను శక్తివంతం చేసి భౌతిక స్థల కాలాల జనన మరణాలకు ఆవలి లోకాలతో దేవుళ్లతో అనుసంధానిస్తుంది. అది పరమాత్ముడి భాష. డేవిడ్ ఫ్రాలే వేదాచార్యుడు. ఇది ఇది సాక్షి పత్రిక నాలుగో పేజ్ చివరిలో కొంచెం ఉంది. కానీ ఇది ముఖ్యమైనటువంటి భారతదేశానికి సంబంధించి జరుగుతున్నటువంటి చర్చల పట్ల కూడా ఈ భాష ఎంతో సూచిస్తుంది. ఈ యొక్క భాష యొక్క ఉనికిని చూసినట్లయితే కూడా ఇప్పుడు డేవిడ్ ఫ్రాలీ చెప్పింది తప్పని కాదు ఇక్కడ చెప్పదలుచుకున్న ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఈ యొక్క వీడియోలో. కానీ ఇక్కడ డేవిడ్ ఫ్రాలీ చెప్తున్నటువంటి భాష కంటే ముందుగా కూడా ఇక్కడ సాంస్క్రిట్ భాష చెప్పడం అనేది ఇక్కడ వేదాలు, ఈ నాలుగు వేదాలు ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద, తర్వాత వచ్చినటువంటి నూట ఎనిమిది ఉపనిషత్తులు, ఆ తర్వాత మహాపురాణాలు పద్దెనిమిది, ఇవన్నీ కూడా భారతదేశం యొక్క సంస్కృతి మరియు నాగరికత మరియు హిందూ మతానికి సంబంధించినటువంటి సంస్కృతమే. ఇందులో కూడా ఎవరికి ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క సాంస్క్రిట్ భాషను వేరే భాషలోకి అనగా ఇంగ్లీష్లోకి అనువదించడం, తర్వాత వివిధ భారతీయ భాషలలోకి ఆ ఇంగ్లీషు నుండి ట్రాన్స్లేట్ చేసిన తర్వాత వచ్చినటువంటి విజ్ఞానమే భారతీయులకు ఇక్కడ ఇప్పటికీ కూడా అందుబాటులో ఉన్నది. ఎందుకనంటే భారతదేశంలో సాంస్క్రిట్ మాతృభాషగా చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది అంటే ఇక్కడ ఒక లెక్క సూచి సూచిస్తున్నది రెండు వేల పదకొండు లో జరిగినటువంటి సెన్సస్ ప్రకారంగా ప్రజలు తమ యొక్క మాతృభాషను సంస్కృతాన్ని ఎంతమంది అనుసరిస్తున్నారు అంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి. ఈ యొక్క ఆధ దీని ఈ యొక్క క్లెయిమ్ అనగా ఈ యొక్క ప్రకటన యొక్క ఆధారము కూడా ఇక్కడ ఇండియా టుడే పత్రిక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నాడు ఇది ప్రచురించింది కాబట్టి ఈ మాట చెప్పగలుగుతున్నారు. అలాగా సాంస్క్రిట్ భాష పట్ల, సాంస్క్రిట్ ఉనికి పట్ల ఇది భారతదేశములో పుట్టినదా అనే పడే ప్రశ్న ఇటీవల కాలంలో కాదు, గత ముప్పై సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క ప్రశ్న ఇప్పటికీ పరిష్కారము కానటువంటి సమస్యగానే, ఇది ఎవరికి మింగుడు పడని నిజాలకు సంబంధించినటువంటి భాషగానే ఉన్నది. కానీ ఇక్కడ ఈ భాషకు సంబంధించి ఈ భాష మొదట్లోనే భారతదేశంలో పుట్టిందా? ఒకవేళ పుట్టితే పంచ పంజాబ్ పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు నదులు లేదా సప్త నదులు ఆ ప్రాంతంలోనే అప్పుడు ఉన్నటువంటి వెలసిల్లినటువంటి సాంస్కృతిక నాగరికత అనగా సాంస్క్రిట్ భాష చెప్తున్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే అప్పుడు ఉన్నటువంటి ఋగ్వేద పండితులు. ఋగ్వేదాన్ని అక్కడ వాళ్ళు అనుసరించారు, ఆచరించారు కాబట్టి అక్కడి నుండి ఆ భాష వ్యాప్తి చెందినది. అక్కడి నుండే హిందూ మతము ప్రాప్తి అనగా హిందూ మతము యొక్క ఉనికి అప్పటి నుండే వచ్చింది అని చెప్పుకోవాలి. ఇక అక్కడి నుండి ఇక్కడ దానికి సంబంధించినటువంటి పూర్వపు భాష చరిత్రలోకి పోవడానికి గల ఆధారాలకు ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ కావాలి. ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ లేకుండా మాట్లాడితే అది ఏ రకమైనటువంటి భావాలకు దారితీస్తుంది అంటే, భావము ఏ రకమైనటువంటి భావనలకు దారితీస్తుంది అంటే ఏ రకంగా ఎవరు అనుకున్నా కూడా ఆ రకంగానే అది వర్తిస్తుంది. కాబట్టి దానిపై ఎవరు ఈ మాట్లాడినా తెలియనటువంటి వాళ్ళు, తెలిసినటువంటి వాళ్ళు, ఈ యొక్క సాంస్క్రిట్లో పిహెచ్డీలు చేసినటువంటి వాళ్ళు సాంస్క్రిట్ భాషను మదర్ టంగ్గా చెప్తూ వివిధ యూనివర్సిటీస్లో భారతదేశంలో మాట్లాడుతున్నటువంటి ప్రొఫెసర్స్కు కూడా ఈ యొక్క భాష యొక్క ఉనికి పట్ల సరైనటువంటి ఆ యొక్క ఆరిజిన్ వెనుకకు ఆరిజిన్ ప్రశ్నించుకుపోవడం అంటే ఇక్కడే వస్తుంది. సాంస్క్రిట్ భాష గురించి చెప్తున్నాము, ఓకే, బాధ ఏమీ లేదు, తప్పేమీ కాదు. ఎవరి ఏ భాషను ఎవరైనా అభిమానించవచ్చును, ఎవరైనా కూడా దాన్ని ప్రేమించవచ్చును, ఎవరికైనా ఈ భారతదేశంలో స్వేచ్ఛ ఉంది. ఈ యొక్క సాంస్క్రిట్ భాష భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై రెండు భాషలలో ఇది కూడా ఒక భాషగానే గుర్తించబడుతుంది భారతదేశంలో, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి షెడ్యూల్లో. కాబట్టి ఈ యొక్క భాష యొక్క తల్లి భాష ఏది అయి ఉండాలి అంటే ఇక్కడ ఈ యొక్క భాష యొక్క తల్లి భాష చెప్పాలి అంటే ఇక్కడ తల్లి భాషలకు సంబంధించి ఇండో ఓల్డ్ ఇండో ఆర్యన్ భాష ఉంది ఇక్కడ. ఆర్యన్ భాష అనగా సంస్కృత భాషకు తల్లులైనటువంటి ఓల్డ్ ఇండో ఆర్యన్. ఇది ఓల్డ్ ఇండో ఆర్యన్ భాష తర్వాత ఇంకొక భాష అంటే సమాంతరంగా ఉంది ఇవి భాష వివిధ ప్రాంతాలలో. మిడిల్ ఇండో ఆర్యన్ భాష కూడా ఉంది, అట్లాగే న్యూ ఇండో ఆర్యన్ భాష కూడా ఉంది. ఈ యొక్క భాషలకు సంబంధించి ఓల్డ్ ఇండో ఆర్యన్ భాషకు పదిహేను వందల సంవత్సరాల నుండి ఆరు వందల సంవత్సరాల వరకు ఒక rough estimation, before Christian era అంటారు, బీసీఈ. పదిహేను వందల నుండి ఎక్కువ నుండి తక్కువకు ఇది వస్తుంది. ఈ యొక్క బీసీస్ ఈ యొక్క బిఫోర్ క్రైస్ట్ కానీ లేకుంటే క్రిస్టియన్ ఎరాను లెక్కించడంలో వెనక నుంచి ముందటికి టైం లైన్కు రావడం జరుగుతుంది. ఇక్కడ లెక్కలు అర్థమయ్యేటువంటి వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, అర్థమయ్యేటువంటి వాళ్ళకు చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ అంతా కూడా అర్థం కానటువంటి వాళ్ళతోటే ప్రపంచం అంతా కూడా పంచాయతీ, మూర్ఖులతోటే పంచాయతీ. కాబట్టి ఈ యొక్క భాషల పట్ల, ఉనికి పట్ల, వాస్తవాల పట్ల ఎవరైనా తెలిసిన వాళ్ళు మాట్లాడాలంటే కూడా సంకోచిస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఈ యొక్క దశను కూడా ఇక్కడ సూచిస్తున్నది. అట్లాగే మహారాష్ట్రలో హిందీ భాషకు వ్యతిరేకంగా కూడా మరాఠీలు మాట్లాడాలని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. మరి అటువంటప్పుడు ఈ యొక్క సాంస్క్రిట్ భాష డేవిడ్ ఫ్రాలీ చెప్పడం అనేది కాదు ఇక్కడ. ఇది ఒక సబ్జెక్ట్ కాబట్టి దీన్ని ఒక దీని గురించి వీడియో చేయాలనే అనుకున్నాము, అంతేకాని ఎవరితో పంచాయతీ పెట్టుకోవడం కానీ ఈ యొక్క సాంస్క్రిట్ భాషకు మూలమైనటువంటి యొక్క గ్రంథాలు, ఈ యొక్క గ్రంథాలకు సంబంధించినటువంటి నాగరికత, ఆ నాగరికత యొక్క ప్రదేశాలు. మరి అక్కడ ఉన్నటువంటి సాంస్క్రిట్ భాష భారతదేశంలోనే పుట్టిందా అంటే కాదు అని చెప్పగలుగుతున్నాము. ఖచ్చితంగా ఇది కాదు, ఇది మూడు భాషలుగా ఉన్నది. మరి అటువంటప్పుడు ఈ యొక్క మూడు భాషలకు తల్లి భాష ఏమిటి? మళ్ళీ ఈ తల్లి భాష చెప్పాలి అని అనుకుంటే ఇక్కడ ఇండిక్ సాంస్క్రిట్, మళ్ళీ అదే భాష ఇండిక్ సాంస్క్రిట్, కొంచెం వర్డింగ్ తేడా వస్తే రావచ్చు, ఇండో ఆర్యన్. తర్వాత దీనికి ఇండో ఇరానియన్ భాష తల్లి భాష, సాంస్క్రిట్కి ఉన్నటువంటి తల్లి భాష ఇండో ఇరానియన్ భాష. మరి ఇండో ఇరానియన్ భాషకు తల్లి భాష ఏంటి? ఇండో యూరోపియన్ భాష. అనగా ఇక్కడ ఇండో యూరోపియన్ భాష. మరి ఇండో యూరోపియన్ భాషకు తల్లి భాష ఏమిటి అంటే ప్రోటో ఇండో యూరో యూరోపియన్ భాష. అనగా ఇక్కడ ఈ యొక్క భాష గురించి తెలిసినటువంటి వాళ్ళు సారాంశంలో సాంస్క్రిట్ భాష అనుకున్నా, లేకుంటే వేద భాష అనుకున్నా, ఇండిక్ భాష అనుకున్నా, దీనికి తల్లి భాష ఉన్నటువంటి ఇండో ఆర్యన్ భాష, ఇండో ఇరానియన్ భాష మాత్రమే తల్లి భాషగా ఉంది. ఈ యొక్క ఇండో యురాని ఇరానియన్ కానీ ఇండో ఆర్యన్ భాషకు తల్లి భాష ఇండో యూరోపియన్ భాష. ఈ ఇండో యూరోపియన్ భాషకు ప్రోటో ఇండో యూరోపియన్ భాష.
మరి ఈ ఇండో యూరోపియన్ భాషకు తల్లి భాష ఏమై ఉంటుంది, ఏ లెక్కలో దీన్ని చూడాల్సి వస్తుంది అంటే ఇది ఎక్కడో ఒక చోట ఏదో ఒక పద్ధతిలో దీన్ని ప్రపంచ మూలములో ఆ మానవుడు, ఆది మానవుడు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఆ లిపి లేనటువంటి భాష, అనగా లిపి ఏ రకంగా వచ్చింది? సంజ్ఞాశాస్త్రాల ద్వారా వచ్చింది. అనగా రాళ్లపై, రప్పలపై మరియు మట్టిపై, ఆకులపై ఇవన్నీ కూడా ఈ లింగ్విస్టిక్ హిస్టరీ ఈ యొక్క ఆరిజిన్స్లోకి వెల్ వెళ్ళిన కొద్ది వేల సంవత్సరాల, లక్షల సంవత్సరాల యొక్క చరిత్ర చెప్పవలసి వస్తుంది. కాబట్టి అంత దూరంలోకి వెళ్లకుండా ఇక్కడ మళ్ళీ ఫైనల్ ముచ్చటకు వస్తే, విషయానికి వస్తే, ఈ యొక్క భాషలకు మూల భాష అయినటువంటి భాషే ఈ యొక్క అన్ని భాషలకు మూలమవుతుంది. కాబట్టి సంస్కృతం ఇక్కడ పుట్టినటువంటి భాష కాదు. ఈ సంస్కృతం పుట్టినటువంటి భాష కంటే కూడా అంతకు పూర్వం ఉన్నటువంటి భాషల గురించి చెప్పాము. కాబట్టి ఈ యొక్క పూర్వపు భాషలన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి పురాతనమైనటువంటి భాష ప్రోటో ఇండో యూరోపియన్ భాష, దాని నుండి పుట్టింది ఇండో యూరోపియన్ భాష. ఈ ఇండో యూరోపియన్ భాష నుండి ఇండో ఆరియన్, ఇండో ఇరానియన్ భాష పుట్టింది. ఈ ఇండో ఇరానియన్, ఇండో ఆరియన్ భాష నుండి ఇండిక్ కానీ సాంస్క్రిట్ భాష కానీ పుట్టింది. ఈ సాంస్క్రిట్ భాష నుండి ఎన్ని భాషలకు ఈ సాంస్క్రిట్ తల్లి భాష అంటే అది మరొక సందర్భంలో చెప్పుకుంటాం. కానీ ఈ యొక్క సాంస్క్రిట్ భాషను కూడా ఇండో ఓల్డ్ ఇండో ఆరియన్ భాషగాను, మిడిల్ ఇండో ఆరియన్ భాషగాను, న్యూ ఇండో ఆరియన్ భాషగాను ఇవి చెప్పుకుంటారు. ఇది సుమారుగా వెయ్యి నుండి పదమూడు వందల సంవత్సరాల బీసీఈ క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము నుండి క్రీస్తు శకము వరకు కూడా, క్రిస్టియన్ ఎరా నుండి, బిఫోర్ క్రిస్టియన్ ఎరా నుండి కూడా ఇవి లెక్కలు వస్తాయి. కాబట్టి సుమారు పదిహేను వందల సంవత్సరాలు ఇప్పుడు లెక్కిస్తున్నటువంటి మనము లెక్కలోకి తీసుకున్నటువంటి ఇరవై ఇరవై ఐదు అంటే ఈ యొక్క రెండు వందల సంవత్సరాలు, ఆ పైన ఉన్నటువంటి వెయ్యి పదిహేను వందల సంవత్సరాలకు సాంస్క్రిట్ భాష యొక్క ఉనికి చూసుకున్నా కూడా మూడు వేల మూడు వేల ఐదు వందలు మూడు వేల సంవత్సరాల యొక్క ఉనికిలో ఉన్నటువంటి సాంస్క్రిట్ భాషనే. మరొకసారి సాంస్క్రిట్ భాష భారతీయ సాంస్కృతిక భాష అయినప్పటికీ కూడా ఇది భారతదేశంలో పుట్టినటువంటి భాషగా కాదు. ఇది వేరే భాషలతో తల్లి భాషగా మరియు తన తల్లి భాషతో మరి తన తల్లి తన తల్లి అలా తల్లులుగా పోతే చిట్ట చివరికి చిట్ట చివరికి ప్రోటో ఇండో యూరోపియన్ భాష వరకు ఇది పోతుంది. అనగా ఈ యొక్క మూడు తరాలకు సంబంధించి తరాలే కాదు, ఆ తల్లి భాష యొక్క విస్తృతి, దాని యొక్క పుట్టుక, దాని యొక్క పురోగమనములో ఈ యొక్క భాష ఉంది. కాబట్టి ఈ ఈ రకమైనటువంటి భాషగా చెప్తున్నాము. కాబట్టి ఇవన్నిటి తరువాత ఈ పుట్టినటువంటి వేదాలు, ఈ యొక్క ఉపనిషత్తులు ఇవన్నీ కూడా సాంస్క్రిట్ భాషలోనే ఉన్నవి. కాబట్టి ఇది ఏ భాషకు ఉనికిలోకి వచ్చింది, మరి ఆ భాషకు ప్రపంచ భాషలతో ఎక్కడ లింక్ ఉంది అనే విషయాన్ని కూడా తర్వాత వీడియోలో చెప్తాము. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.